తదుపరి వృషభ రాశి. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉంటాయి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి మృగశిర 1, 2 పాదాల వారు ఈ రాశికి చెందుతారు. వీరికి ఈ సంవత్సరం అంతా కూడా దశమ శని అవడం చేత ఉద్యోగ విఘ్నము, పాపకార్యాసక్తి, వ్యవసాయం ముందు నష్టము కలుగుతాయి. తరచుగా కూడా తలచిన కార్యాలన్నింటిలో కూడా విఘ్నాలు సంభవించే అవకాశం ఉంది. గురువు వ్యయ జన్మరాశులందు సంచరించడం చేత ధన వ్యయము, స్థానచలనము కలుగుతాయి. పరిస్థితులన్నీ కూడా శ్రమకరంగా ఉంటాయి. శుభమూలక ధన వ్యయము, రాజ అనుకూలత లేకపోవడం చేత కీర్తిహాని కలుగుతుంది. ఆస్తి సంబంధ విచారాలు, వ్యాజ్యాలు తలెత్తుతాయి. సంవత్సరం అంతా కూడా ఏకాదశి రాహువు, పంచమ కేతువైనందున లాభము, జయము, ప్రోత్సాహము, గౌరవ మర్యాదలు, సన్మానము, పుత్ర విరోధము కలుగుతాయి. చైత్ర వైశాఖాల యందు, కార్తీక మార్గశిర పుష్యమాసాల యందు కుజ అనుకూలత వల్ల కొన్ని సమస్యలు, వ్యాజ్యములు పరిష్కరింపబడతాయి. మిగిలిన మాసముల యందు మాత్రం వీరికి కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది ఎంతో అవసరము.